హలో అండి, ఏ కూర లేనప్పుడు కలగూరే దిక్కు అనుకుంటాం కదా. ఇంకా మా ఫ్రిడ్జ్లో అయితే ఈరోజు ఐటమ్స్ అన్నీ ఖాళీ అయిపోయి వెజిటబుల్స్ ఏమీ లేవు. ఇంకా మా బాబు లంచ్ కోసం అయితే కొన్ని తెచ్చి అయితే పెట్టుకుంటాను. ఇలా carrot, capsicum, green peas, cabbage, బంగాళదుంప, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కలిపి అయితే ఫ్రై చేద్దామని అయితే స్టార్ట్ అయ్యాను. మనకి ఏం చేయాలో తోచినప్పుడే కదా ఎలాంటి ఐడియాస్ వస్తాయి. నేనైతే ఫస్ట్ ఇదైతే ఫ్రై చేసేసుకుంటున్నాను. భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా ఏదేదో చేసేద్దామని ముందే ఫిక్స్ అయ్యి స్టార్ట్ చేసే వాటికన్నా ఇలా అనుకోకుండా చేసినవి చాలా బాగా టేస్ట్ ఉంటాయి. నా విషయంలో అయితే చాలాసార్లు అలా జరిగింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు, అన్నీ ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో అయితే గ్రీన్ పీస్ ఫ్రై చేసుకోవాలి. ముందైతే వేసుకుంటే అవి ఆయిల్లో తుల్లిపోతాయి అనమాట. నాకైతే మొహం మీద చాలాసార్లు తుల్లిపోయాయి. సో విషయం అయితే ఎందుకో మీకు చెప్పాలనిపించింది. ఏదో ఒడియాలో ఏవో వేపేసుకుని తినేయచ్చులే అనుకున్నాను. కూర లేకపోతే అస్సలు ముద్ద దిగదు మనకి. టేస్ట్ అయితే సలాడ్ లాగా వస్తుంది అనుకున్నాను, కానీ మసాలా కారం వేయడం వల్ల హోటల్స్లో వెజ్ ఫ్రైస్ కన్నా ఇంట్లో వెజ్ ఫ్రైయే బెటర్ అనుకున్నాను. ఇంకా ఈ రోజు లంచ్లోకి అయితే కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.